అంటే వాళ్ళు ఒకవేళ బూసిపుట్టుగా సంత మీద దాడి చేసినప్పుడు అలాంటివి ఉంటే తప్పించుకునేవారట.
అంటే బూస్పీట్ మా సంత మీద దాడి చేసి దాడి ఎందుకు చేసిండ్రు, మరి అక్కడ ఏమన్నా కూర్చుంటారా అనేసి ముందే పసిగడితేనేమో ఆ నష్టం వాళ్ళ జరగకపోయేదేమో. అటు నుంచి అటు రిటీట్ అయిపోయి వాళ్ళు అటు పోతే బలగాలు మరి నష్టం జరగకపోయేది.
మీరు ఎందుకు బూసిపుట్టి మీద దాడి చేశారు? వీళ్ళు ఆల్రెడీ గ్రేహౌండ్స్ ఇటు.
అంటే ఎర్ర వేయడం, ఇప్పుడు బలగాలు వట్టిగా దొరకవు కదా, ఎర్ర వేస్తే మనకు దొరుకుతాయి.
ఓహో.
ఇప్పుడు ఏదైనా కానీ చాపైనా ఏదైనా ఎర్ర వేస్తే దొరుకుతుంది కదా, అట్లా చేసినాం. అట్లాగా వాళ్ళు నిర్లక్ష్యంగా వచ్చిర్రు, అప్పుడు ఆ దాడి జరిగింది.
అంటే బూసిపుట్టి సంత మీద దాడి చేస్తున్నప్పుడు ఒకవేళ అక్కడే వాళ్ళు ఉండుంటే పెట్టి బలిమెల జరిగి ఉంటుంది కదా.
కాదు, అట్లా వాళ్ళు ఎటు నుంచి వచ్చిర్రు బలగాలు, అటు నుంచి మళ్ళీ ఇట్లా కాలినడకన పోతేనేమో ఈ నష్టం జరగకపోయేది. వాళ్ళు మళ్ళీ ఇట్లా ఈజీగా ఇట్లా అంటే బోటు మీద వచ్చి దాటి చిత్రకొండ పోదామనేసి అనుకున్నారు, అట్లా జరిగింది.
అంటే చిత్రకొండ నుంచి బోటు వస్తుందన్న విషయం మీకు ముందే తెలుసా?
తెలుసు, టికెట్ ఉన్నాయి కదా, మాధవ్ గిట్ట చనిపోయిన వాళ్ళు లోకల్ వాళ్ళు ఉన్నారు తెలుసు మాకు.
ఏమగా? అంటే పోలీసుల ద్వారా అప్పుడు ఆ సమాచారం లీక్ అయిందన్న వార్త వాస్తవం అంటారా?
అది వాస్తవం కాదు, ప్రజల నుంచే వచ్చింది. ప్రజలు పోలీసు వాళ్ళు ఎక్కడ ఇప్పుడు ఏడైనా కానీ పార్టీలో పోలీసు వాళ్ళు వస్తే సరిపోతుంది, ఎక్కడి నుంచి ఒక్కరన్నా తీసుకొస్తారు సమాచారం, ఇది పలానా వాళ్ళు సహకరిస్తారు పోలీసు వాళ్ళకనని ప్రజలు తీసుకొస్తారు. అట్లా పోలీసుల నుంచి అట్లా ఏం లేదు.
బలిమెల దాడులు మీతో పాటు ఎంతమంది ఉన్నారండి?
దాంట్లో 50 మంది అనుకున్నాం.
అంటే 2 కొండల నుంచి 3 కొండలు, ఒకవైపు మీరు ఏ కొండ మీద ఉన్నారు చూసా ఆ స్పాట్?
3 మేము ఫస్ట్ ఏమో మేము కమాండర్ ఉన్న దగ్గర ఉన్నాము. ఇక్కడ ఏమో ఒక టీం ఉన్నాం, దీంట్లో 7 ఏమో ఫస్ట్ అసాల్ట్ ఉంది, ఒక టీం ఏమో అవతల కొండ అవతల ఉన్నది, ఒక టీం ఇవతల ఉన్నది. అలా 3 టీంలు ఉన్నాయి, 3 చిన్న చిన్న టీంలు ఉన్నాయి, 4 టీంలు కూడా ఉన్నాయి.
బలిమెల్లో 3 కొండల మీద 3 టీంలు ఉన్నాయి కదా, వాళ్ళు బోట్లో వస్తున్నారు. ఫస్ట్ ఒక టీం అటాక్ చేసింది, మీరు ఏ టీంలో ఉన్నారు? 2 టీంలు ఉన్నారా?
నేను కమాండర్ ఉన్న టీం దగ్గర ఉన్నా.
కానీ వాళ్ళు మీరు ఫైర్ చేయడం, వాళ్ళు ఫైర్ చేయడం, బోట్ తిరగబడిపోవడం,
పెద్ద సమస్య ఏం జరగలేదు అక్కడ. వీళ్ళు ఫస్ట్ అసాల్ట్ వాళ్ళు ఫైరింగ్ చేసిరు, అటు పోయింది. అటు నుంచి వాళ్ళు ఫైరింగ్ స్టార్ట్ చేసిరు, అటు నుంచి మధ్యలో సుడి తిరిగింది, మునిగిపోయింది. ఒక నిమిషంలో జరిగింది అది.
కానీ
దాంట్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఫైరింగ్ చేసిరు, దూకిండ్రు, దూకి నీళ్ళలో దూకిండ్రు, దూకి అటువైపు పోయిర్రు, చిత్రకొండ వైపు డామ్ వైపు పోయిర్రు. కొంతమంది ఏమో ఇటువైపు వచ్చిర్రు. ఒక ఆయన వరంగల్ అయినా చాలామంది ఇద్దరు ముగ్గురు దొరికిండ్రు, తీసుకొచ్చి ఒక ఆయనేమో దాంట్లోనే మళ్ళీ దూకి చనిపోయిండు. ఒక ఒడిశా పోలీసులు ఇద్దరు దొరికితే ట్రీట్మెంట్ చేసి మళ్ళీ పంపించడం జరిగింది.
కానీ పట్టుకొని ప్రాణాలతో ఉన్న వాళ్ళు పట్టుకొని కొట్టి చంపారనేది వార్త వచ్చింది.
లేదు లేదు, అది కొట్టలేదు, ఆయనకు పట్టుకున్నారు. నేను కూడా పోయి చూసిన, నేను ఈతల పక్క ఉన్న వాళ్ళు కూడా పోయి అప్పుడు దాడి జరిగింది, హెలికాప్టర్స్ తిరుగుతున్నాయి, పోయినాం. పోయి మాట్లాడుతారు. ఇప్పుడు కృష్ణ సరెండర్ అయిన కృష్ణ ఉన్నాడు, ఆయన పోయి మాట్లాడుతుండే.
హ్మ్.
మాట్లాడుతుంటే మేము కొట్టి చంపుతాము, వాళ్ళు పక్కకి వెళ్ళి కమాండర్ గిట్ట ఈయనకు ఉంచాలా వదిలిపెడదామా అని డిస్కషన్ జరుగుతుంది. ఇలా మధ్యలో చర్చ జరుగుతుంటే విన్నాడు, ఎట్లయినా చంపేస్తారో ఏమో అనేసి తనే మళ్ళీ దూకి చనిపోయింది.
హుహు.
అదైతే రియల్ నేను చూసిన, నేను దగ్గర ఉండి కూడా చూసిన, కిట్టుతోనే ఉన్నాడు, కిట్టు కూడా తీసేసినాం.
హ్మ్.
అట్లా ఆయన చనిపోవడం జరిగింది.
హుహు.
ఇంకా ఇద్దరు దొరికిండ్రు కదా, వాళ్ళు పట్టుకొని ట్రీట్మెంట్ ఏమైనా దెబ్బలు తగిలితే ట్రీట్మెంట్ చేసి 2 రోజులు మా దగ్గర ఉంచి వదిలిపెట్టడం జరిగింది.
కానీ అది యుద్ధ నీతిలో భాగం కాదు. యుద్ధ నీతి mavoist Party ఉల్లంఘించిందనేది పోలీసుల వాదన. ఎందుకంటే సాయంత్రం టైముల్లో వాళ్ళందరూ వస్తున్న టైముల్లో మీరు ఒకేసారి వాళ్ళ మీద విరుచుకుపడ్డం అనేది కరెక్ట్ కాదని.
అంటే ఇప్పుడు ఆత్మరక్షణ కోసం ఇప్పుడు బలగాలు, ఇప్పుడు ఎవరి మీద ఇళ్ళ మీద దాడికి వచ్చిన బలగాలు యుద్ధనీతిగా, ఇప్పుడు యుద్ధనీతి కనిపించదేం కదా, ఇప్పుడు ఆత్మరక్షణ కోసం వీళ్ళు కూడా దాడి చేయాలి కదా, అట్లా దాడి చేసి చేయడం జరిగింది.
అంటే బలిమెల దాడిని మీరు సమర్థించుకుంటారు.
దాంట్లో ఇంకంటే యుద్ధానికి వచ్చినప్పుడు ఇంకా యుద్ధం జరుగుతుంది కదా రెండు వర్గాల మధ్య, దాంట్లో జరిగింది అది.
హ్మ్. అంటే బలిమెల జరిగిన తర్వాత దాదాపు 15 రోజులు పోలీసులు అక్కడే కూంబింగ్ చేశారు.
సమర్థించిన
ఆ 15 రోజులు మీరు ఎక్కడున్నారు?
పక్క పక్కనే ఉన్నాం.
పోలీసులు చూసారా?
అంటే వాళ్ళు చూస్తే ఊరుకుంటారా అంటే పక్క పక్కనే ఉన్నాం, వాళ్ళ కంట్లో పడకుండా మళ్ళీ ఇక్కడ గునుగురాయి అంటే విశాఖ అటువైపు వచ్చినాం.
హ్మ్. హుహు.
పక్క పక్కనే ఉన్నాం, దాన్ని పెద్ద దూరం ఏం లేదు, అడవి దట్ట.
అంటే ఈ బలిమెల దాడి తర్వాత పోలీసులు ఖచ్చితంగా మీ మీద యాక్షన్ చేస్తారనే విషయం కనిపెట్టి ఉంటారు మీరు. దాన్ని తప్పించుకోవడానికి ఏం చేసేవారు?
అంటే తప్పించుకోండి అంటే ఇప్పుడు దెబ్బతిన్న వాళ్ళు మళ్ళీ రిటర్న్ దెబ్బ కొట్టడానికి అయితే చూస్తారు కదా ఎవరైనా కానీ, ఇప్పుడు మావోయిస్టులు అయినా కానీ, ఇప్పుడు పోలీసు వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళైనా కానీ, ఇప్పుడు దెబ్బతిన్న వాళ్ళు మళ్ళీ రిటర్న్ కొట్టడానికి చూస్తారు.
హ్మ్.
అలాగా వీళ్ళ ఆత్మరక్షణలో కూడా వీళ్ళు మరింత జాగ్రత్తలు తీసుకొని పార్టీ కూడా తీసుకొని మళ్ళీ దూరం దూరం ఉండడం కానీ, జాగ్రత్తలు తీసుకోవడం కానీ, ప్రజలతోని అంటే సమాచారం రోజు తీసుకోవడం కానీ అట్లా చేసిర్రు.
ఎంతకాలం ఉన్నారు మీరు బలిమెల ప్రాంతంలో?
ఒక 20 రోజుల దాకా ఉన్నాం. మళ్ళీ తర్వాత మళ్ళీ వేరే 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 పోయినాం.
తర్వాత? హ్మ్. ఇంకా మీరు చేసిన ఇంకా యాక్షన్స్ ఏమున్నా గుర్తున్నవి?
అంటే యాక్షన్ అంటే పెద్ద పెద్ద అంటే గునుకురాయి అంబుష్లో ఒకరు చనిపోయారు, దాంట్లో కూడా నేనే పార్ట్ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకా చిన్న చిన్న ఫైరింగ్స్లో అయితే చాలా ఫైరింగ్లు జరిగినాయి. మళ్ళీ రీసెంట్లో నేను వచ్చేటప్పుడు కూడా అక్కడ పానిపోదర ఫైరింగ్ జరిగింది, తర్వాత కుంతిరిపోదర దగ్గర నైట్ ఫైరింగ్ జరిగింది, టిగ్రపాడ ఫైరింగ్ జరిగింది. అక్కడ కోరాపుట్లో చూసుకుంటే మంగళాపురం దగ్గర 2 సార్లు ఫైరింగ్ జరిగింది.
ఇన్ని ఫైరింగ్ ఎలా తప్పించుకున్నావు నువ్వు? అంటే పరిగెడతావా ఏంటి?
పరిగెట్టడం కాదు, ఫైరింగ్తోనే తప్పించుకున్నాను, అందరితో పాటు నేను కూడా తప్పించుకున్నాను.
హ్మ్. హ్మ్. ఎక్కువ మీరు ఆ!
కానీ నేను దళంగా ఉన్నప్పుడు కోరాపుట్లో నేను దళ కమాండర్ అయ్యి నేను ఒక దళం తిప్పిదాన్ని. దాంట్లో అది అమ్లిబేడ దగ్గర, సామర దగ్గర ఒక ఫైరింగ్ జరిగింది. దాంట్లో లవ్మాడ దగ్గర కూడా నా మీద కూడా దాడి జరిగింది. దాంట్లో చాకచక్యంగా తప్పించుకున్నాం.
హుహు. మీరు జాన్బాయ్ అటైనా వచ్చారా ఎప్పుడైనా?
దాంట్లో
హ్మ్.
వచ్చినాం కానీ దాడులు గిళ్ళు
పటేల్ సుధాకర్ రెడ్డి గారు స్తూపం కట్టినప్పుడు మీరు ఎక్కడున్నారు?
అప్పుడైతే ఇక్కడ కోరాపుట్లో ఉన్నాను.
హుహు.
అప్పుడు కోరాపుట్లో.
మీరు పార్టీలో ఉన్న టైంలో సాధారణంగా పార్టీలో బయట నుంచి వచ్చిన వ్యక్తులు కానీ లోపల ఉన్న వ్యక్తులు కానీ ఒకరికొకరు ప్రేమించుకొని పార్టీ అనుమతితో పెళ్లి చేసుకుంటారు. మరి మీ కార్యక్రమం
కార్యక్రమం అంటే
మీరు ఎవరిని వివాహం చేసుకోలేదు?
చేసుకో చనిపోయాడు.
ఆయన ఎలాగా?
రామ్ కూడా ఫైరింగ్లో చనిపోయాడు.
అయ్యో, ఎలాగా? మీరు అక్కడ ఉన్నారు అప్పుడు?
అవును,
మీరు ఎస్కేప్ అయ్యారు, ఆయన చనిపోయారా? ఏం పేరు ఆయన పేరు?
కిరణ్.
పూర్తి పేరు?
ఇంకా వాళ్ళ ఇంకా అన్నీ అడగము.
హుహు. అయ్యో, అంటే మీరు కళ్ళ ముందు జరిగిందా?
కిరణ్ అని పార్టీలో కిరణ్. అవును, రామ్ కూడా ఫైరింగ్లో నేను కూడా పార్టీ ఉన్నా.
హ్మ్.
దాంట్లో తప్పించుకున్న నైటు అక్కడే ఉన్నాను. వాళ్ళు శవాలు తీసుకుపోయినప్పుడు కూడా ఇద్దరం వేరే పక్క పోయినాం మేము. ఒక మిలిసా కామ్రేడు నేను పోయినాం. అక్కడ 31 మంది చనిపోవడం జరిగింది. మళ్ళీ ఆ నైటు మళ్ళీ అక్కడ నుంచి మేము రిట్రీట్ అయ్యి మళ్ళీ ఏరకొండకు వచ్చినాక కూడా ఫైరింగ్ జరిగింది. 2 రోజులు అక్కడే ఆ కొండకే ఉన్నాను నేను.
హుహు.
మూడో రోజు వచ్చిన, బయటకు వచ్చిన.
అంటే సహచరుడు కోల్పోయిన తర్వాత పార్టీలో ఉండాలనిపించిందా, లేదా బయట అక్కడే ఉండి పోరాటం చేయాలి?
ఏం లేదు, ఒక సంవత్సరం దాకా అట్లా ఉండడం జరిగింది.